హలో అండి, hi hi, welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా please like, share and subscribe to our channel అండి.
దాన్ని కాదు మావో.
ఈరోజైతే ఒక మంచి వీడియోనైతే మీకు షేర్ చేయబోతున్నాను. అదొచ్చేసి మేము వైజాగ్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఆ వైజాగ్కి సంబంధించినటువంటి ఆ వీడియో అంతా కూడా నేను షేర్ చేయబోతున్నాను.
బీచ్ అంటారు, బీచ్ లో నీళ్ళు అంటారు.
ఇక వైజాగ్ అయితే మేము బస్సులో అయితే మా ప్రయాణం అండి. మేము మహబూబాబాద్లో ఉంటాం కదా, అక్కడ నుండి థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా అందరం కూడా ఇలా బస్ జర్నీ అయితే చేస్తున్నాము. ఇక వైజాగ్ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నిటికి కూడా ఇలా బస్సులోనే జర్నీ అండి. చాలా బాగున్నాయి ప్లేసెస్. ఆ ప్లేసెస్ ఏంటో కూడా ఫర్దర్ వీడియోస్లో చూద్దురు కానీ మీరు.
అమ్మా యూట్యూబరు వీడియో తీస్తాంది, అందరు హాయ్ చెప్పండి అమ్మా యూట్యూబర్ కి హాయ్.
హాయ్.
అందరూ ఒకరి తర్వాత ఒకరు దిగండి అమ్మా చిన్నగా. ఆ ఎవరి పిల్లల్ని వాళ్ళు పట్టుకోండి. ఫస్ట్ అయితే దిగు తల్లి, పైకో కిందుకో దిగినంగా చూద్దాం. ఎవరో ప్రశ్నలు.
ఇక బస్సులోనే అన్నాం కదండి, ఆటపాటలతోటి గేమ్స్ తోటి చాలా సందడి సందడిగా చేస్తూ మహబూబాబాద్ నుంచి వైజాగ్ అయితే చేరుకున్నాము. మార్నింగ్ హోటల్లో దిగేసి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఇక కుకింగ్ కూడా మేము ఇక్కడ మనిషిని తీసుకెళ్ళి చేపించుకున్నామండి. చక్కగా టిఫిన్ అయితే చేసి కైలాసగిరి అయితే చేరుకున్నామండి.
మేమైతే వైజాగ్ పోతున్నాం, బాయ్ బాయ్.
ఇక బస్సులో థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళంతా దిగేసరికి టైం అవుతుంది కదా. ఆలోపు మనం టైం ఎంత వేస్ట్ చేయడం కాదు కదా, మంచి స్టిల్ ఫోటోలు దిగితే ఎప్పటికీ గుర్తుంటాయి. ఇలానే ఇలా రెండు మూడు ఫోటోలు దిగకపోతే మనసుకు తృప్తి అనిపించదండి.
ఫోటో కష్టాలు అందరి ఫోటో కష్టాలు ఎవరెవరికి
చెప్పానండి, నేనే కాదు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. ఇక్కడ మోడీ తాత ఉంటే మోడీ తాత పక్కన కూడా అందరు నిలబడి ఫొటోస్ దిగుతున్నారు.
అమ్మ లోపలి
వర్లి.
నడు నడుపా.
Please please. Hi friends, hi friends, ఇప్పుడైతే వైజాగ్ వచ్చాం. మేమైతే కైలాసి గుడి గుడి కాడైతే కైలాసగిరి గుడి కాడైతే ఉన్నాం.
కైలాసగిరి
ఇప్పుడైతే
వెళ్ళబోతున్నాం, కైలాసగిరి టెంపుల్ దగ్గరికి వెళ్ళబోతున్నాం ప్రజెంట్ అయితే.
ప్రజెంట్ అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం.
చాలా హైట్లో ఉంటుందండి. ఇప్పుడు మనం వెళ్ళినాక ఆ ప్లేస్ ఎలా ఉంటుందో నేనైతే చూడడం ఫస్ట్ టైం అనమాట. ఎగ్జైట్మెంట్ తోటి మా ఓడు పార్కు కైలాసగిరి అది ఇది అని ఎగురుతున్నారు. ఇప్పుడే జస్ట్ మోడీ తోటి అయితే ఫోటో దిగారు.
చూసారా అండి, నేనే వీడియో తీస్తున్నాను అనుకుంటున్నాను. మావాడైతే నేను వీడియో కూడా మాట్లాడతానమ్మా అని ఎలా మాట్లాడుతున్నాడో. సరే కానీలే, నీకు ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు ఎందుకనేసి అంటే మాట్లాడుతూనే ఉన్నాడనమాట.
మా తాతయ్య, హాయ్ ఫ్రెండ్స్, మా తాతయ్య, ఇతను మా తాతయ్య.
వాటర్ అగో కైలాసగిరి అదే కన్నయ్య టెంపుల్, శివుడు పార్వతి
చూసిన యూట్యూబ్లో పెయింటింగ్ లేదు కాకపోతే ఓన్లీ అందం.
అదే మరి అదే
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఫుల్ బాగుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు పిల్లలతో, ఫుల్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంజాయ్ పార్క్ కూడా ఉంది ఫ్రెండ్స్.
పార్క్ కూడా ఉంది, చాలా చెట్లు, ప్లెజెంట్గా ఉంది, వాతావరణం కూడా చాలా హ్యాపీగా ఉంది.
నువ్వు ఫుల్ ఫ్రీగా కూల్గా మొత్తం గాలి గాలి ఉంది
వచ్చేసి శివపార్వతుల విగ్రహాలు అయితే వాటి దగ్గరికి అయితే వచ్చేసాం మనం.
ఇక బయటంతా ఫొటోస్ దిగి ఎంటర్ అయిపోయామండి. లోపలికైతే బయలుదేరుతాము. కొంచెం ఎత్తుగా అనిపిస్తుంది నడుస్తుంటే. ఇక చక్కగా అంత వాతావరణం మన స్టార్టింగ్ నుంచే అన్నీ చూసుకుంటూ వెళ్తే సరిపోతుంది.
ఫ్రెండ్స్. శివుడు పార్వతి.
చుట్టూ ఏమున్నాయి, ఎక్కడేమున్నాయి, మన షాప్స్ కానీ ప్లేసెస్ కానీ ఇంకేమైనా మిస్ అవుతామా అనుకోకుండా మనం స్టార్టింగ్ నుంచే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా చూసుకుంటూ కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మళ్ళీ ఒకసారి రిటర్న్ వచ్చినాక కూడా మనం చూసాము అన్నట్టుగా అనిపించాలి మనసుకి. ఇక పైన శివుడు పార్వతి విగ్రహాలు అయితే ఉన్నాయి కదా, మెయిన్ అయితే కైలాసగిరి అంటే అక్కడికే వచ్చేసి అందరూ కూడా అక్కడ స్వామి దర్శించుకొని ఫొటోస్ అనేవి దిగుతుంటారు. చుట్టూ కూడా మొత్తం చెట్లే అండి, చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. ఏం చక్క అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక చాలామంది కూడా వైజాగ్ అంటే ఈ సీజన్లోనే వెళ్తుంటారు. నవంబరు డిసెంబర్ అలాంటి టైంలోనే ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటారు వైజాగ్లో. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఇక మా వాళ్ళు అయితే పార్కు ఉయ్యాల కనిపించిందండి ఒకటి. అలా కనిపించగానే అమ్మ నేను పార్క్కి వెళ్తా ఉయ్యాల ఊగుతా అంటే ముందైతే ఇక్కడికి వెళ్ళేద్దాం పదా అంటే ఇక్కడికి వచ్చేసారు. ఇక తర్వాతకి ఇక మేము దిగుతుంటే ఫొటోస్ ఆగరు కదా, వాళ్ళు కూడా నేను నించుంటా అన్నారు. పిల్లల్ని కూడా ఇలాంటి టైంలో దింపేసినట్టయితే ఎప్పటికైనా మనం కొన్ని రోజులైనాక చూస్ మనకి ఫొటోస్ చూసినప్పుడు అయ్యో మనం ఇక్కడికి వెళ్ళినప్పుడు పిల్లల వయసు ఇంత ఉంది అనిపిస్తుంది. అప్పుడు ఒక మంచి స్వీట్ మెమొరీ లాగా అనిపిస్తుంది, గుర్తొస్తుంది అనమాట. అలా అరే చూడరా అప్పుడు ఎలా ఉన్నావు అని అనుకుంటాం మనం, <laughs> చెప్తుంటాం పిల్లలకు కూడా.
ఇక తర్వాతకి బ్యాక్ సైడ్ వచ్చే శివుడు పార్వతి విగ్రహాలు కనబడేటట్టుగా ఫ్యామిలీస్ తోటి ఫొటోస్ అనేవి ఇలా దిగాము.
ఈ క్లైమేట్ అయితే ఫుల్ బాగుంది, ఫుల్ కూల్గా ఫ్రీగా ఉన్నది,
ప్లెజెంట్గా చాలా చెట్లు, ఎంజాయ్మెంట్ తోటి చల్లటి వాతావరణంలో ఈరోజు కైలాసగిరి అయితే చేరుకున్నాము.
ఫుల్ బాగుందండి. మీరు సాయంత్రం వచ్చారనుకో ఫుల్ చల్ల కూల్
అబ్బా చూసారండి, దూరం నుంచి అయితే విగ్రహాలు చాలా పెద్దగా అనిపించినట్టు అనిపించాయి. ఇక దగ్గరకు వచ్చి చూస్తే కొంచెం మనకి కొంచెం చిన్నగా అనిపిస్తాయి అన్నమాట. బ్యాక్ సైడ్ అయితే చాలా ఎత్తులో ఉన్నట్టుగా అనిపిస్తాయండి. చుట్టూ కింద చూడండి మొత్తం రాళ్ళు, వాటర్ పైకి వచ్చేటట్టుగా నైట్ టైం వేస్తారనుకుంటా, లైటింగ్స్ ఉంటాయి, చాలా బాగున్నాయి. చుట్టూ చెట్లు ఉన్నాయండి. చుట్టూ కూడా ఆ పార్వతి శివుడి చుట్టూ కూడా కొంచెం కడ్డీ అనేది కట్టి ఏర్పాటు చేశారనమాట, ఇక లోపలికి వెళ్ళకుండా. ఇక ఈ వీడియో ఎవరు తీశారనుకుంటారు, మా పెద్దోడండి. ఎన్ను అమ్మా నువ్వు రా అమ్మా నేను వీడియో తీస్తా అంటాడనమాట.
నీ ప్రశాంతత కానీ ఎందుకు? నేను ముందే చెప్పిన భర్తల్ని హింసించొద్దు, భర్తల్ని చికాకు చేయొద్దు అని.
ఇది ఏందన్నట్టు ఇందా మనం చూసిందా?
ఇక శివుడు పార్వతి అమ్మవారి దగ్గర ఫొటోస్ దిగేసిన తర్వాతకి కొంచెం కిందికి వచ్చిన తర్వాతకి లెఫ్ట్ సైడు మనకి చాలా మంచి ప్లేస్ ఉంటుందండి, బ్యూటిఫుల్ ప్లేస్. అక్కడంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో అలా తిరిగేసి ఇక ముందుకు వెళ్ళిపోయామండి. మనం ఎంట్రీ కా ఎంట్రీ నుంచి వస్తాం కదండి, మనం రైట్ సైడ్ వెళ్తే శివుడు పార్వతి విగ్రహాలు వచ్చాయి కదా, అలా కాకుండా ఇంకా ముందుకు వెళ్ళామనుకోండి ఇక్కడ శివుడు టెంపుల్ ఉంటుంది ఒకటి చిన్నది. ఆ శివుడు టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని ఆ వ్యూ అంతా చూస్తున్నాం అనమాట, ఏముంది ఎక్కడ ఏమేమి ఉన్నాయా అనేసి. తర్వాతకి ఇక్కడ ఈ ఫోటో వచ్చేసి అక్కడ ఉన్న శివుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించింది ఈ స్వామివారు అంట. ఆ స్వామివారి ఫోటో కూడా ఇక్కడ అనేది పెట్టారు.
హాయ్ కన్నయ్య గురు, హాయ్ కన్నయ్య. ఎక్కినవరా గురు? ఏడి? ఎక్కు. గురు ఏడి? దా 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 దా. పెద్ద
ఇక వచ్చేటప్పుడు మా వాడు ఉయ్యాల చూశాడండి పెద్దోడు. అయితే పార్క్కి వెళ్దామన్నాడు కదా, ఇక దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ ఉయ్యాల అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తున్నాము.
చిన్నగా చిన్నగా. బాగుంది బాగుంది. ఏబిసిలా మా ఏబిసిడి అను. ఏ
జల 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 పాకం నువ్వే, జల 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 పాకం నీవే, గాలి నీతో, జల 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 పాకం నువ్వే, జల జల జల
<laughs> చూశారు కదండి, మావాడైతే వీడియో షూట్ చేస్తూ పాట పాడుతున్నాడు అనమాట, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. ఎంత బాగా పాడుకుంటూ వీడియో తీస్తున్నాడు వాడు, ఎంత టెక్నిక్ అనిపించింది. ఇక బయటకు వస్తుంటే ఇక్కడ కొంచెం వ్యూ పాయింట్ అనిపించింది అనమాట. అంటే వైజాగ్ బీచ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే, చాలా బాగుంది.
సముద్రం.
ఇక్కడ అలా అంతా షూట్ చేసుకుంటూ పక్కన ఏమైనా ఉన్నాయా అని మళ్ళొక్కసారి చూసుకుంటూ ఉండాలి కదండి. మనం వెళ్ళామంటే మనకి ఎవరైనా చెప్పినా కూడా అర్థం కాదనమాట. అందుకనేసి అలా చూసుకుంటూ ఇక బయటకైతే వచ్చేసాము. మాతో పాటు అందరూ కూడా ఒకళ్ళని దోలాడుకుంటూ ఒకళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. ఇక బస్ ఎక్కేసి ఇక లంచ్ అయితే చేయాలండి, లంచ్ టైం అయితే అవుతుంది. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నెక్స్ట్ వచ్చేసి Vizag beach and Araku trips తోటి మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thank you for watching my video అండి. Bye bye.